గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. రేపు జయహో బీసీ కార్యక్రమానికి మంగళగిరి సమీపంలో పెట్టడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మా రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు ఆధ్వర్యంలో జయో, అలాగే మా రాష్ట్ర మాజీ మంత్రులు మా కొల్లు రవీంద్రరావు గారు ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం రేపు 2 గంటలు టైంకి పెట్టడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఈ ఒక్క కార్యక్రమానికి బీసీలందరూ కూడా తరలి వెళ్ళి ఈ ఒక్క కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని, అలా భీమవరం మండలంలో, భీమవరం నియోజకవర్గంలో తోట సీతారామలక్ష్మి గారు ఆధ్వర్యంలో భీమవరం మండలం నుంచి కానీ, వీరవాసరం మండలం నుంచి కానీ, అలాగే భీమవరం టౌన్ నుంచి కానీ సుమారు 1500 మంది జనం తరలి వెళ్తాకి ఈ బీసీ పెద్దలు, గురువర్యులు అందరూ కూడా మా వేండ్ర శ్రీను గారు, అలాగే మన ఐజాక్ బాబు గారు, మా అన్నయ్య మొత్తం అందరూ కూడా కూర్చోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా మద్దు రాము గారు, అలాగే మా గోవింద్ గారు, ఇతర మొత్తం మా నాయకులందరూ కూర్చొని రేపు ఒక కార్యక్రమానికి.